ఎందుకంటే వారు లేకపోయి ఉంటే ఈ రోజున డెఫినెట్లీ ఈ రిలీజ్ చాలా కష్టమయ్యేది. ఇన్స్టెడ్ ఆఫ్ నా బ్యాక్గ్రౌండ్ ఉండి నేను డిప్యూటీ సీఎంగా ఉండి, కానీ సినిమా అనేది సినిమా, ఎందుకంటే ఫైనాన్షియల్ పార్ట్ ఇవన్నీ. బట్ ఫైనల్గా I thank all the financiers for supporting us, for all the whoever is concerned regarding the labs కానీ టెక్నికల్ మన ఎవరికైతే ఇవాళ వాళ్ళందరికీ కూడా పేరు పేరు పేరున సహకరించినందుకు మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. My heartful thanks to all. ఇది it's not about success, it's not about this, it's about conveying a thought to the public. It all depends how well public receive. ఏది చెప్తా ఉన్నాను, కొంతమంది బాయ్కాట్ చేస్తాం, నెగిటివ్ రివ్యూస్ అంటే, I said please go ahead, నాకు అసలు ఇబ్బంది లేదు. ఎందుకంటే నేను రోడ్డు మీదకి వచ్చి నేను ఏమనుకుంటానంటే చాలాసార్లు నీ సినిమాలు ఆడనివ్వు, నేను రానివ్వు అంటే, ఎక్కడో నెల్లూరులో ఉండి చిన్న వీధుల్లో పెరిగినోడిని, ఇక్కడ దాకా రావడమే గొప్ప. అలాంటిది నా సినిమా ఆపుతున్నాను, నేను ఎంత స్థాయికి ఎదిగానో మీరు చెప్తున్నారు. నాకు నా గురించి నాకు తెలియదు, కానీ మీరు చెప్తున్నారు నా ఎదుగుదల ఎంతో. ఎవడో ఒక హీరో ఒక సినిమా తీస్తే ఆ సినిమాని మిమ్మల్ని భయపెట్టేంత స్థాయిలో ఉందా? నా మీద కూర్చోబెట్టి ఒక క్విట్ ఇండియా మూమెంట్ ఇదేమన్నా ఇదే క్విట్ ఇండియా మూమెంట్ లాగా బాయ్కాట్ అంటే ఏం చేస్తారు చేసుకోండి అన్నాను. ఏం తే ఏం ఫరక్ పడుతుంది, ఏమి తేడా పడుతుంది? నథింగ్. ఇవన్నీ చూడకుండా జీవితంలోకి వస్తామా? ఇవన్నీ ఇంతకుమించి మేము చూడలేదా? దెబ్బలు తినకుండా వస్తామా జీవితంలో? అందుకని ఇలాంటి తాటాకి చప్పుళ్ళకి మీ పదే పదే బెదరు. ముఖ్యంగా నా అభిమానులకి మీ మీకు చెప్తున్నాను, ఈ మాధ్యమాల ద్వారా, ప్రసార మాధ్యమాల ద్వారా, ఈ మీడియా అద మిగతా మీడియా సోష సామాజిక మాధ్యమాల ద్వారా ఈరోజు నేను ఇంత బలంగా ఉన్నానంటే మీరు ఇచ్చిన బలమే నాకు. నేను ఎంత ఎదిగానో నాకు తెలియదు, నేను ఏం చేశానో నాకు తెలియదు, కానీ నేను నాకు నాకు ఒకటే తెలుసు, ధైర్యంగా ఉండడమే తెలుసు. నాకు డిప్రెషన్ ఉండదు. ఎందుకంటే నేను డిప్రెషన్ అనేది ఎందుకు ఉండదంటే నాకు నాకు బతకడం చాలా అద్భుతమైన విషయం అనిపిస్తుంది, మోర్ దెన్ సక్సెస్. అందుకే నాకు ఇప్పుడు డిప్రెషన్ ఉండదు. ఇంట్లో కూడా చాలాసార్లు కూర్చొని మా నా కొడుకు కూడా చాలా డిప్రెషన్గా ఉంటే వాడికి ఏం చెప్తాను, రోజు అన్నం మానేరంట. ఎందుకంటే డిప్రెషన్ is all created. అలాగే ఇప్పుడు సడన్గా ఆయన ఎందుకు చెప్తున్నాను, ఎందుకు ఎందుకు రెలవెంట్గా చెప్తున్నానంటే, సార్ మన గురించి మన సినిమా గురించి నెగిటివ్గా మాట్లాడుతున్నా అంటే, నెగిటివ్గా మాట్లాడుతున్నా అంటే మనం బలంగా ఉన్నామని అర్థం. మనం మనం బలంగా ఉండబట్టే మన మీద నెగిటివిటీ ఉంటుంది. అలాగే ఔరంగజేబ్ని మాట్లాడగానే చాలామందికి బాధలు కోపాలు వచ్చింది, రానివ్వండి అండి. సో మీరు ఒక వా మొఘల్స్ గొప్పతనం చెప్పినప్పుడు మొఘల్ మొఘల్స్ చేసిన అన్యాయాలు అక్రమాలు కూడా చెప్పాలి కదా. That is called balance. That's what I believe in secularism. That's what it is called balance. అంతేగా నేను కన్వీనియంట్గా కూర్చొని Aurangzeb the great, Mughal this Mughals the great అని అన్నప్పుడు okay, Mughals also levied jizya, అది కూడా చెప్పండి. Then let me decide who is great or not.
It ఇట్లాంటి ఇలాంటివన్నీ నాకు I felt cinema is, అందుకని ఒకసారి ఈ సినిమా చేసిన biggest help, more than the success, more than the collections, more than the records, more than premiere shows. ఒక ప్రీమియర్ షోస్ ఏదో చెప్తా ఉన్నారు నిన్న, ఎన్నో థౌజండ్, ఎన్నో ఫ్యూ థౌజండ్స్, నాకు పెద్ద కౌంట్ తెలియదు కానీ దాదాపు thirty crores, around thirty crores it collected yesterday అని చెప్తాను. Only you keeping track of all this? You have forgotten acting. Actors పని అంటే యాక్ట్ చేయడం కదా, కొంచెం my collection గురించి మాట్లాడుకుంటాం. నేను ఇప్పుడు దాకా అనుకోవాలా అంటే అంటే ఇవన్నీ వీటన్నిటికంటే కూడా what is the take away from this film? ఒక historical blunder made by Aurangzeb. It is a blotch in it it has become a civilizational wound in the hearts of every Indian. That has been addressed. ఆ డిఎన్ఏలోకి వెళ్ళిపోయింది ఆ బాధ. We have we are able to undo that pain, we are able to address that pain. చిన్నప్పుడు ఎప్పుడు నేను స్కూల్లో చదువుకొని అరే హిందూగా ఉండి ఎందుకు జిజియా కట్టాలి, అసలు దీని గురించి ఎవడు మాట్లాడేంటి, అది అడ్రస్ చేసినందుకు నాకు చాలా ఆనందం. ఇది నాలాగా చాలామందికి చాలా క్వైట్ పెయిన్ఫుల్గా ఉండాలి, అందరికీ నేను అడ్రస్ చేయగలిగాను. That is the biggest achievement. ఒకసారి సినిమా చేసినప్పుడు అందరు కలెక్షన్ దగ్గర ఆగిపోతారు, లేదంటే అందరు రికార్డుల దగ్గర ఆగిపోతారు. నేను ఎప్పుడు అక్కడ ఆగలా. What is the take away from this film? ఎప్పుడో నేను ఎంటర్ the dragon చూసినప్పుడు అరే బ్రూస్లీ భలే చేశాడు అనుకోలేను, బ్రూస్లీ మనం ఎలా చేయాలి, ఏం ఏం చేయాలి బ్రూస్లీ బ్రూస్లీ గురించి చదివాను. అలాగే ఒక పొద్దున కూడా ఏదో మీ ఏదో ఎవరికి ఇంటర్వ్యూస్ చెప్పాను, పర్లేదు వాళ్ళకి ఇది షేర్ చేసుకోవచ్చు. అంటే what a film does to people, it's the greatest story telling medium. అంటే ఎంతసేపు వెస్ట్ వైపు చూసే మనకి always we look towards west, they think they quite advance, they think they are far ahead of us. మన చిన్నప్పటి నుంచి మెంటల్గా నూరి పోసి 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 మనకి ఆ వెస్టర్న్ మ్యూజిక్ ఇవన్నీ ఉండే రోజుల్లో, when I was in around maybe seventh eighth ఆ ఏజ్లో fascination is only towards west, towards English music. ఇలాంటి సమయంలో మనం మన సంగీతం, మన కర్ణాటిక్ సంగీతం కానీ మన క్లాసికల్ మ్యూజిక్ అంటే చిన్న అపహాస్యం. అలాంటి మైండ్ సెట్ ఇది తెలియకుండా సొసైటీ మనకి ఇంజెక్ట్ చేసినప్పుడు దాని విలువ తెలియక ఒక శంకరాభరణం అనే సినిమా చూసిన తర్వాత నాకు కర్ణాటక సంగీతం మీద అపారమైన గౌరవం వచ్చింది. అంటే ఒక ఒక సినిమా ఏం చేయగలదంటానికి, అంటే cinema is not about collection, cinema is not about mere records, it's also about how it transforms you, how it can impact you. It is not about special effects, but it is about story telling. How well you have told the story, how emotionally you got entangled to that story, how well you got connected to that story. That's what makes a difference. In that sense, I can proudly say Harihara Veeramallu has achieved the target without a doubt, in the most brilliant manner. Technical aspects, always, always we can improve. Always that there is a room for improvement. There is no second thought about it.
Definitely we'll, whatever the corrections, whatever the suggestions we have received, make sure it won't be seen in uh, Harihara Veeramallu in uh, part two. Definitely we'll, we'll may, we'll take forward. దీనికి first thing let me tell you, అంటే ఇది ఎందుకు నా అభిమానులు ఎందుకు చెప్తున్నాను ప్రత్యేకించి, మీరు అంత సున్నితంగా ఉండకండి అయ్యా. మీరు మీరు అంత సున్నితంగా అయిపోతారండి, అందరు కూర్చొని ఇట్లా పళ్ళు కొరికేసుకుని ఇలా మాట్లాడేస్తున్నారండి. ఈజీగా ఉండండి, తేలిగ్గా ఉండండి. దెబ్బతే ఏది నేను కదా దెబ్బలు తింటుంది ఇక్కడ, మీరు ఈజీగా మీరు ఎంజాయ్ చేయండి జీవితాన్ని. అంతేగాని కూర్చోబెట్టి ప్రతి సోషల్ మీడియా కామెంట్కి దీనికి నలిగిపోకండి. అట్లా మీకు దమ్ముంటే తిరిగి కొట్టండి, అట్లా ఎట్లా దాడి చేయాలో అలా చేయండి. నెగిటివ్ ఆస్పెక్ట్స్ కొట్టి నవలేయండి దీన్ని. This is not about Pawan Kalyan, this is not about Mister A M Ratnam, this is not about Jyothi Krishna, this is not about for anybody to us, it's not about for us, it is about our civilization, it's about Indi Indi భారతీయత. ఇవన్నీ వస్తాయి వెళ్తుంటాయి, కానీ మనం మన హిస్టరీ బుక్స్లో, మన చదువుకున్న స్కూల్ సిలబస్లో అసలు అందరూ మంచి వాళ్ళు అంటే మహానుభావులు, వాళ్ళు ఏం మహానుభావులు కాదు, మంచి వాళ్ళు, చెత్త పని కూడా చేశారు వాళ్ళు. అది చెప్పినందుకు and forever there is a visual reference for what Aurangzeb had done. ఇది this is the biggest achievement. అలాగే cinema more than Kohinoor, the major dialogue is more than the Kohinoor, the values of this country, the Vedic knowledge of this country, the, the people who possess that Vedic knowledge, the people who possess the astrological uh, capabilities, they are greater Kohinoors than the Kohinoor itself. That's what this film conveys. Kohinoor ఉంటుంది పగిలిపోదు, కోహినూర్ పడిపోయింది, కానీ మనిషి తాలూకు నాలెడ్జ్ పోతే ఒక సివిలైజేషన్ అంతమైపోతుంది. సో ఈ దేశంలో వేదాలని కోహినూర్ లాగా మనుషులు దాన్ని భద్రపరచలా, హార్డ్ డిస్క్లో పెట్టలా, మనకి లోపల మనసులో పెట్టుకున్నారు. అది వాక్కు ద్వారానే ఇచ్చారు అందరికీ. So this is the greatness of our culture. In Harihara Veeramallu I think we have succeeded in addressing that part, in reaching to that part. I think this is the true success for me today. Thank you. అలాగే ముఖ్యంగా నా నా లైఫ్లో ఎప్పుడు నేను ఇన్ని మీడియా సమావేశాలు కానీ ఎప్పుడు చేయలేదు. It is నాకు నిజంగా చెప్పాలంటే నాకు హార్డ్లీ బాదర్డ్ అబౌట్ మనీ. ఎంతసేపు నాకు మనీ పోగొట్టుకోవడం తెలుసు, కానీ ముఖ్యంగా చెప్ప ఈ సినిమాతో సహా. బట్ ఏ నేనేం నమ్మానంటే ఒక భారతీయ ఒక ఒక రీజనల్ సినిమాని పాన్ ఇండియా సినిమాకి చేయగలం అనేది ఒక నిర్మాతకి నిలబట్టడం నాకు చాలా బాధ్యత అనిపించింది. ఆయన నలిగారు, నెల నెల కష్టపడ్డారు, ఇబ్బంది పడ్డారు. సో అలాంటి ఆయన కష్టం వచ్చినప్పుడు it is not about remuneration, డబ్బులు వస్తాయి పోతాయి పెద్ద ఇష్యూ కాదు. కానీ మనుషుల్ని డబ్బులు వస్తాయి పోతాయి కానీ మనుషుల్ని మమతల్ని కోల్పోతే తిరిగి రాం. అది నా విలువ బాగా తెలుసు నాకు. సో మనస్ఫూర్తిగా మీ అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మీరే కదమ్మా యాక్ట్ చేసిన దాంట్లో యాక్టెడ్ ఇన్ అది ఆ, మీరే చేశారు కదా, చాలా చాలా బాగా చేశారు. బాగా ఇబ్బంది పెట్టారు, జుట్టు లాగి ఉంటాడు కదా ఎక్కువ అతను, దుర్మార్గుడు. అదా? Yeah yeah please please come here, will take a photograph.
Wow, please, please, please come on to the stage.
Please come on, please come. Yo come come come.
Revitha garu.